కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. CID విచారణకి లిక్కర్ త్రిమూర్తులు డుమ్మా, సిట్ సీరియస్. విషయం ఏంటి అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఉంది కదా, ఒక సెన్సేషనల్ అది న్యూస్. అటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించి త్రిమూర్తులు ఉన్నారు కదా. ఏది త్రిమూర్తులు అంటే మరలా విజయసాయిరెడ్డి, కేసిరెడ్డి, రాజశేఖర రెడ్డి వాళ్ళు కాదండి, దాని నెక్స్ట్ టీం ధనుంజయ రెడ్డి, అట్లాగే కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఈ ముగ్గురికి సంబంధించి ఏదైతే CID విచారణకు రమ్మని చెప్పేసి విజయవాడ కార్యాలయానికి నిన్న ఆదివారం రమ్మని చెప్పేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. తీరా కట్ చేస్తే ఉదయం వస్తారా, మధ్యాహ్నం వస్తారా, సాయంత్రం వరకు వెయిట్ చేశారు సిట్ అధికారులు, రాలా. మీరేంటి మాకు నోటీస్ ఇచ్చేది, మేము అనుకున్నప్పుడే వస్తామని అనుకున్నారేమో తెలియదు, కానీ మరి పోలీసులు అంటే మాత్రం లెక్క లేకుండా పోయింది. ఇది పరిస్థితి. ఎందువల్ల అంటారు? ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ వచ్చారు, వాళ్ళకి సంబంధించిన కార్యాలయాల పైన సోదాలు నిర్వహించారు, కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనపరుచుకున్నారు. ప్రధానంగా ధనంజయ రెడ్డి గారికి సంబంధించిన కార్యాలయంలో దొరికిన డాక్యుమెంట్స్ని, మరి ఆ డాక్యుమెంట్స్లో ఎటువంటి వార్తలు ఉన్నాయో ఏంటో తెలియదు, ఎటువంటి సమాచారం బయట పెట్టబోతున్నారో తెలియదు. మరి ఇప్పుడు ఆ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, Govindappa Balaji Sakshi manager, director, one of the director ఆయన. సో వీళ్ళందరూ ఏమయ్యారు, ఎక్కడున్నారు? ఫోన్లో స్విచ్ ఆఫ్, మరి పరారా, అజ్ఞాతంలో దాక్కున్నారా, మరి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏంటి అసలు? మరి దీనికి సంబంధించి ఏం జరగబోతుంది? ఇప్పుడు CID విచారణకు రమ్మని కోరుకున్నారు, రాలా, ఏం చేస్తారంటారా? వీళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు బెయిల్ పిటిషన్ కోసం, కొట్టి పడేశారు, బెయిల్ లేదు గీల్ లేదు, మీరు వెళ్ళాల్సిందే అన్నారు. సో ఇప్పుడు ఏం చేయాలి తెలియట్లా. మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో తెలుసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ కదలికలు ఎక్కడ ఉన్నాయి ఏంటి, మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ఇంటెలిజెన్స్ శాఖ పైన ఉంది. మరి ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు కదా, చాలామంది నిందితులు పరారీలో ఉన్నారు. మరి వీళ్ళు పరారీలో ఉంటే ఏం చేస్తున్నారు? ఇప్పుడు నిఘా లేదా? నిఘా అంత వైఫల్యం చెందుతుందా? మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఏమయ్యాడో తెలియదు. ఇట్లా ఏ ఒక్కరిని తీసుకున్నా సరే ఎక్కడేమైపోయారో అర్థం కాని పరిస్థితిలో ఉంది. సో ఇప్పుడు వీళ్ళ ముగ్గురు పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, లిక్కర్ కుంభకోణం. అఫ్కోర్స్ ఈడీ కూడా ఎంటర్ అవుతుంది, అది వేరే విషయం. కానీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆ రిపోర్ట్ ఇవ్వాలి కదా అక్కడ ఈడీకి.
సో ఇప్పుడు సిట్ అధికారులు వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈడీకి ఇవ్వాలి అని చెప్పేసి ఈడీ ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ తరుణంలో ఏం జరగబోతుంది? నిన్న వాళ్ళు విచారణకి ఎందుకు రాలేదు? ఇప్పుడు అదే వేరే కూడా అయితే ఈడ్చుకెళ్ళిపోతారు ఎవరైనా విచారణకు రాకపోతే. మరి వీళ్ళు ఒక ఐఏఎస్లుగా చేశారు కదా. ఇప్పుడు ధనంజయ రెడ్డి ఎవరు? మాజీ ఐఏఎస్. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఐఏఎస్. ఒక ఐఏఎస్లు అయ్యి ఉండి ఏ విధంగా వ్యవహరించాలో ఆ మాత్రం తెలియదా? సరే అదే తెలిస్తే ఇదే ఎందుకు ఉంటుందిలే, కానీ కనీసం పోలీసులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా. మేము రాలేకపోతున్నాము, సో ఇతరత్ర కారణాల వల్ల పలానా తేదీని మేము వస్తాము అని చెప్పి చెప్పాలిగా. ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఒక ఇంటిమేషన్ లేదు, ఏమీ లేదు. సో ఏంటంటే మమ్మల్ని ఏం చేస్తారు, మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే ఉద్దేశమా లేదా ధైర్యమా? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఏం పోయిద్ది? ఆయన తర్వాత లోపలేసిన తర్వాత కదా ఆయన వచ్చేది. వీళ్ళు తీసుకెళ్ళి లోపలేసిన తర్వాత వస్తారు, వచ్చిన తర్వాత అప్పుడు చెప్తారు ఇది అన్యాయం అక్రమం అని చెప్పేసి. కానీ బలయ్యేది ఎవరో? వీళ్ళే. ఇప్పుడు వల్లభనేని వంశీ గురించి మాట్లాడారు, ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు విజయవాడ సబ్ జైలు దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ సిఐ ఇంకో 1.5 ఇయర్లో రిటైర్ అవుతారంట, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. ఆయన వార్నింగ్ ఇచ్చిన పాపానికి మగ్గిపోతుంది ఎవరు? వల్లభనేని వంశీ. సో ఆయన బెయిల్ రాకుండా పీటీ వారెంట్లు బెయిలు రావట్లా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఆయన మీద పిటిషన్లు పడతానే ఉన్నాయి. సో తీరా కట్ చేస్తే ఆయనకి బెయిల్ అనేది మంజూరు కావట్లా. సో బలైంది ఎవరు? వంశీ. అసలు ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే దీనికి సంబంధించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం వల్లభనేని వంశీ గురించి. సో ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఈ ముగ్గురికి సంబంధించిన దాంట్లో ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అట్లాగే గోవిందప్ప బాలాజీ కావచ్చు, అసలు ఈ ముగ్గురికి కామన్ పాయింట్ ఏంటి, కనెక్టింగ్ పాయింట్ ఎక్కడుంది? ఆయనేమో సాక్షికి సంబంధించిన దాంట్లో, లేదా భారతీయ సిమెంట్స్కి సంబంధించిన దాంట్లో ఉన్నాడు ఆయన. ఈయన చూస్తేనేమో ప్రభుత్వ కార్యాలయంలో, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాడు. సో మొత్తానికి ఈ లిక్కర్ కలిపింది, లిక్కర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు కలిపారా? సో జగన్మోహన్ రెడ్డి గారు కలిపకుండానే ఎలా కలుస్తారు వీళ్ళు? సో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండానే లిక్కర్లో ఎలా కలుస్తారు వీళ్ళు? సో అంటే లిక్కర్లో కలిసారు కాబట్టి వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు కామన్ పాయింట్ కాబట్టి ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారే కలిపారు వీళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు కలిపారు అని అంటే దీనికి అల్టిమేట్గా లబ్ధిదారులుగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దారి చూపిస్తూ ఉంది. సో ఆ విధంగా ఉంది ఇక్కడ పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వీళ్ళేంటి, పోలీసు విచారణకు వెళ్ళామనుకోండి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో తెలీదు. సో అది ఎక్కడి నుంచి ఎడిపోతుందో తెలియదు, ఆ ఇన్ఫర్మేషన్ ఎటు వెళ్తుందో తెలియదు. ఇదంతా ఒక ఎత్తు. మీకు గుర్తున్నట్లయితే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఆయనకు కూడా అర్ధరాత్రి, తెల్లవారుజామున ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి అన్నారు. ఆ ఫోన్ కాల్ ఎప్పుడుది? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించింది. ఒకవేళ అటు చేసి ఇటు చేసి ఏదైనా లింక్ మళ్ళీ అటు కూడా పోయిందనుకోండి, అసలుకే మోసం వస్తుందా, ఏం జరగబోతుంది? ఇదంతా కూడా ఎట్లా ఉంటుంది అంటే తీగలాగితే డొంకంతా కదిలిందనే పరిస్థితి మరి అవుతుందేమో.
సో ఇప్పుడు అటు చేసి ఇటు చేసి ఇది విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టుగా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పెద్ద తెలివైన క్రిమినల్ అన్నారు. ఆ తెలివైన క్రిమినల్ కాస్త ఇప్పుడు ఈ విధంగా ఐఏఎస్లు ఇరికియడమా ఏ విధంగా ఉంది? పైగా వీళ్ళందరికీ కింగ్ పిన్ ఎవరు? సో మొత్తానికి వీళ్ళందరూ కూడా పాత్రధారులే. అసలు సూత్రధారి ఎవరు? వెనకాల ఉండి నడిపించింది ఎవరు? మరి ఆ యొక్క కోటాని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు. పైగా వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా ఏం చెప్పారు? అదేంటి ఆ అమౌంట్ అంతా కూడా ఇటు ప్రభుత్వానికి, రెండు పార్టీకి, రెండిటికి రావాలి అన్నారట. సో అంటే ప్రజల రక్త మాంసాలను పీడించి లాగేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకొని దాంతో మనం పార్టీ నడిపేయాలనుకుంటున్నారేమో. మరి ఇట్లా ఉంది పరిస్థితి. సో ఇదంతా నేనేదో సొంతగా అల్లి చెబుతున్నది కాదండి. అవన్నీ కూడా ఏదైతే కన్ఫెషన్ స్టేట్మెంట్లో పోలీసుల దగ్గర ఉన్న రిమాండ్ రిపోర్ట్లో కావచ్చు, లేదా ఆ పోలీసు విచారణలో బయటపడుతున్న విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల ముందు తెలియజేస్తున్నాను అంతే. సో ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ప్రజలకు తెలియచేయాలి. సో ఇప్పుడు ఆ వ్యవహారంలోనే ఇప్పుడు వాళ్ళు ఆదివారం రావాల్సిన విచారణకు రాలేదు అంటే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్టు భావించాలా? ఎందుకు భయపడుతున్నారు? మేము తప్పు చేయలేదు, కావాలని కక్షపూరితంగా ఇరికిస్తున్నారు అని చెప్పేసి పదే పదే వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి అటువంటప్పుడు కోర్టులు ఏమన్నా సరే చూస్తూ ఊరుకోవుగా. సో ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేశారు కాబట్టే భయపడుతుంది. ఎవరైతే తప్పు చేసినోడే కదా భయపడేది. తప్పు చేయనోడికి ఏముంటుంది? హ్యాపీగా ఏదైనా సరే వెళ్తారు, ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇదిగో అలా జరిగింది ఇలా జరిగింది అంటే సాక్ష్యాధారాలు చూపించాలి కదా. మరి సాక్ష్యాధారాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆధారాలు, వీళ్ళు సేకరించిన ఆధారాలని కూడా ఎవరు అక్కడ అక్రమార్కులు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాయి? వీళ్ళే కదా. సో ఇక్కడ మరి విచారణకు ఎందుకు రాలేకపోతున్నారు అని అంటే ఇది విషయం. మొత్తం తేట తెల్లం అయిపోద్ది. ఇక ఏం చేస్తారు? ముందు నువ్వు వెనక్కి అయిపోద్ది. ఓ ప్రక్కన చెబితేనేమో జగన్మోహన్ రెడ్డి గారితో ఇబ్బంది, చెప్పకపోతేనేమో పోలీసులు ఊరుకోరు. ఎందుకు వచ్చిన కూడా మనకి అసలు మన విధుల్లో మనం నిధులు సరిగ్గా, మన విధుల్ని మనం సరిగ్గా నిర్వహించున్నట్లయితే నిధుల గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిబంధనలకు లోబడి పనిచేసుకుంటే ఎవరికి ఎప్పుడు భయపడవలసిన అవసరం లేదు. సాక్షాత్తు ఐఏఎస్ అధికారి అంటే ఎంతమంది పోలీస్ అధికారులు సెల్యూట్ కొడతారు. అటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చివరికి అదే పోలీసుల దగ్గర చేతులు కట్టుకొని నుంచోవలసిన దుస్థితికి చేరారు. దానికి గల కారణం ఎవరో సదరు బాధితులే. ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్లే బాధితులు అవుతారు. సో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని ఎవరి వల్ల నేను ఇట్లా అయిపోయాను ఏంటి అని చెప్పి ఒకసారి మొత్తం ఒకసారి రీల్ తిరగేసుకుంటే దాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారా, భవిష్యత్తులో ఎప్పుడు వేయకూడదా, వీళ్ళ చేత తర్వాత క్లాసులు ఇప్పించవచ్చు. అసలు బ్రహ్మాండంగా మనిషి ఎలా ఉండాలి, అధికారంలో ఉన్న ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా మెలగకూడదు అనేది వీళ్ళ ద్వారా ఇప్పించేస్తే ఓరియంటేషన్ క్లాసెస్ అది భవిష్యత్తులో అన్నా ఇప్పుడు రాబోయే అధికారులకి వాళ్ళకి ఉపయోగపడుద్ది. ఇట్లా ఉంది పరిస్థితి.
కాబట్టి మొత్తానికి వీళ్ళు పోలీసు విచారణకు హాజరు కాలేదంటే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్లుగానే భావిస్తారు. మరి చూద్దాం ఏ విధంగా జరగబోతుంది. మరి ఏమన్నా వస్తారా, లేకపోతే వీళ్ళ వెనకాల ఉన్న వ్యక్తి చివరికి కాపాడతారా, ఇరికిస్తారా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న త్రిమూర్తులు ఉన్నారు కదా, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, వాళ్ళు నేను పోలీసు విచారణకు రావాలి, రాలేదు, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు, ఏమైపోయి ఉంటారని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.